జవహర్లాల్ నెహ్రూ నివాస ప్రాంతము ప్రస్తుతం ఢిల్లీలో మ్యూజియం కింద చేయబడి అందులో ప్రధానమంత్రులకు వచ్చినటువంటి బహుమతులు, అలాగే ఆ రోజుల్లో నెహ్రూ గారు ఉపయోగించినటువంటి వస్తువులు, పుస్తకాలు అన్నీ కలిపి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి విధానము, అలాగే భారత దేశ నిర్మాణంలోని ముఖ్య ఘట్టాలు అన్నీ కలిపి ఒక అతిపెద్ద మ్యూజియం కింద, ప్రధానమంత్రి మ్యూజియం కింద ఉంది ఢిల్లీలో. చాలా అద్భుతంగా ఉంది చూడండి. మొత్తం డిజిటల్ బోర్డుతో ఎక్కడికక్కడ స్క్రీన్స్ పెట్టి విద్యార్థులకు అత్యంత విజ్ఞానదాయకమైనటువంటి గొప్ప విలువైనటువంటి సమాచారాన్ని ఇచ్చే గొప్ప వేదికగా ఈ మ్యూజియం తీర్చిదిద్దబడింది. ఎప్పుడైనా ఎవరైనా ఢిల్లీ వెళితే ఖచ్చితంగా ఈ మ్యూజియాన్ని సందర్శిస్తారని అనుకుంటున్నాను.